అన్నదానాలు చేయండి, వస్త్రదానాలు చేయండి, భూదానాలు చేయండి, బంగారు దానాలు చేయండి, ధనదానాలు చేయండి. ఇలాంటి దానాలు చేస్తే మనకు ఫలితం జరుగుతుంది. అప్పుడు అక్షయ పాత్ర నిండుతుంది. ఆ అక్షయ తృతీయకు ఒక అర్థం వస్తుంది. లేదు అనుకుంటే బంగారం కొని ఇంట్లో దాచిపెట్టుకుంటే అది ఇంత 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 ఏం కాదు, అంతే ఉంటుంది. బంగారం ఎన్ని సంవత్సరాలు నువ్వు బీరువాలో పెట్టినా అంతే ఉంటుంది తప్ప పెరగదు.
అంతే ఉంటుంది.
ఇంకా కావాలంటే కరుగుతుంది, అటో ఇటో కరుగుతుంది తప్ప పెరగదు.
అవునండి.
కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇంకా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఆ రోజు ప్రత్యేకంగా చేయాలి.
తప్పకుండా చేయాలమ్మా. నేను అదే చెప్పేది, త్రిలోచన గౌరీ వ్రతము అని ఉంటుంది. ఈ గౌరీ అనేది మనకు సౌభాగ్యంగా, అలాగే మనకు సంబంధించి ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే రుగ్మతలు కానీ ఎలాంటివి ఉన్నా కూడా అవన్నీ పోయేటట్టుగా చేస్తుంది అమ్మవారు. అలాగే లక్ష్మీదేవిని చేయడం ద్వారా, లక్ష్మీదేవి పూజ చేయడం ద్వారా మన ఇంట్లో అక్షయం, నేను అన్నాను కదా, ధనం పెరుగుతూ ఉంటుంది.
అవును.
పూజలు చేయడం ద్వారా ధనం పెరుగుతూ ఉంటుంది. బంగారం కొంటే ధనం పెరగదు. కాబట్టి దానాలు చేయడం ద్వారా ధనం పెరుగుతూ ఉంటుంది. అలాంటివి చేయండి. అక్షయ తృతీయ అనే అర్థమే మారిపోయేటట్టుగా బంగారాలు కొని ఆ షాపులకు గిరాకీ పెంచడం తప్ప మన ఇంట్లో మనకంటూ మనకేం అక్షయాన్ని మూడబెట్టుకున్నది ఏమీ లేదు.
ఫలితం.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని తప్పకుండా పూజలు చేయండి, దానాలు చేయండి, ధర్మాలు చేయండి. అది అక్షయ తృతీయ అవుతుంది.